చలిపులి ధాటికి తెలుగు రాష్ట్రాలు వణికిపోతున్నాయి. రాత్రి చలిగాలులు, ఉదయం పొగ మంచుతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఏజెన్సీ ప్రాంతాల్లో రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు పతనమవుతున్నాయి. మరికొన్ని రోజులు ఇదే పరిస్థితి కొనసాగుతుందని వాతావరణ శాఖ చెబుతోంది.
తెలుగు రాష్ట్రాలను చలి బెంబేలెత్తిస్తోంది. తెల్లవారు పది గంటలైనా పొగమంచు పొరలు వీడడం లేదు. వణికిస్తున్న చలికి తోడు ఉష్ణోగ్రతలు దారుణంగా పతనమవుతున్నాయి. దీంతో చలిమంటలు, రగ్గులు, స్వెట్టర్లతో జనం రక్షణ పొందుతున్నారు. ముఖ్యంగా హైదరాబాద్ను చలి వణికిస్తోంది. సాయంత్రం అయిందంటే చాలు శీతలగాలులకు హైదరాబాదీలు గజగజ వణికిపోతున్నారు. రాత్రి ఉష్ణోగ్రతలు పలు ప్రాంతాల్లో సాధారణం కంటే తక్కువగా నమోదవుతున్నాయి. రాజేంద్ర నగర్లో అత్యల్పంగా పదమూడు పాయింట్ ఏడు డిగ్రీలు నమోదైంది. ఉత్తరాది నుంచి వీస్తున్న శీతలగాలులతో చలి తీవ్రత కొనసాగుతోంది. ఉదయం వేళ శివార్లలో మంచు అధికంగా కురుస్తోంది. పొగమంచు దట్టంగా అలముకుంటోంది. రహదారులపై ఎదురుగా వచ్చే వాహనాలు కనిపించక ఇబ్బందులు పడుతున్నారు. విమానాల రాకపోకలపైన మంచు ప్రభావం పడుతోంది. ఆదిలాబాద్, ఖమ్మం సహా పలు ఏజెన్సీల్లో చలిపులి వణికిస్తోంది. సింగిల్ డిజిట్కు ఉష్ణోగ్రతలు పడిపోతుండటంతో ఏజెన్సీ వాసులు తల్లడిల్లుతున్నారు. ఈసారి చలి అధికంగా ఉందని వారు చెబుతున్నారు. చలిమంటలు, ఇతరత్రా మార్గాల ద్వారా చలి నుంచి కాపాడుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఏపీలోనూ చలి తీవ్రత అధికంగా ఉంది. ముఖ్యంగా ఉత్తరాంధ్రలో మంచు దుప్పటి కప్పుకుంటోంది. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని చింతపల్లి పరిసర ప్రాంతాల్లో ఈ సీజన్లో కనిష్ట ఉష్ణోగ్రత ఆరు పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. ఆంధ్ర కశ్మీర్గా భావించే లంబసింగిలో పొగమంచు అలముకుంది. అరకు ఏజెన్సీ ప్రాంతాల్లోనూ ఇదే పరిస్థితి కనిపిస్తోంది. ఇక పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమలలోనూ భారీగా పొగమంచు కురుస్తోంది. సప్తగిరులపై మంచు ప్రభావంతో భక్తులు కొద్దిగా ఇబ్బందులు పడుతున్నారు. ఇక విజయవాడ జాతీయ రహదారిపై పొగమంచు కారణంగా వాహనాల రాకపోకలకు తీవ్ర ఆటంకం కలుగుతోంది. ఏపీలో ఉష్ణోగ్రతలు మరింతగా పతనమవుతాయని ఐఎండీ సూచించింది.